Kalki 2898 AD final trailer ఈరోజు సాయంత్రం 6 గంటలకి రిలీజ్ చేయబోతుంది మూవీ టీం. దీంతో అభిమానులంతా 1000 కళ్లతో దీనికోసం ఎదురు చూస్తున్నారు. ఈ ట్రైలర్ చాలా అద్భుతంగా ఉంటుందని ఫ్యాన్స్ బలంగా నమ్ముతున్నారు. ఎందుకంటే ఈ ట్రైలర్కి సంబంధించిన కొన్ని విజువల్స్ ఇప్పటికే నెట్టింట్లో లీక్ అయ్యాయి. నాగశ్విన్ దర్శకత్వం వహించిన ఈ చిత్రం జూన్ 27న గ్రాండ్గా రిలీజ్ కాబోతుంది. ముంబైలో జరిగిన ప్రీ రిలీజ్ ఈవెంట్ వల్ల బాలీవుడ్లో మూవీపై బజ్ పెరిగింది. ఇలాంటి వేళ కల్కి టీం మరో బోల్డ్ డిసిజన్ తీసుకున్నట్లు తెలుస్తోంది. తెలుగు రాష్ట్రాల్లో నో ఈవెంట్. తాజా సమాచారం ప్రకారం ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో కల్కి టీం ఎలాంటి ప్రీ రిలీజ్ ఈవెంట్ నిర్వహించకూడదని అనుకుంటుందట. అయితే ఇప్పటి వరకు ప్రీ రిలీజ్ ఈవెంట్ను అమరావతిలో గ్రాండ్గా నిర్వహిస్తారని, దీనికి రజనీకాంత్, మెగాస్టార్, ఏపీ సీఎం చంద్రబాబు నాయుడిని అతిథులుగా పిలుస్తున్నట్లు భారీ ప్రచారం జరిగింది. ఆ తర్వాత ఈవెంట్ ప్లేస్ను హైదరాబాద్కి మార్చినట్లుగా కూడా టాక్ నడిచింది. కానీ తాజా రూమర్స్ ప్రకారం తెలుగు రాష్ట్రాల్లో ఎలాంటి ఈవెంట్ నిర్వహించకూడదని మేకర్స్ డిసైడ్ అయ్యారట. దీనిపై అధికారిక ప్రకటన కూడా చేసే అవకాశం ఉంది. మొదటి నుంచి కల్కి సినిమా విషయంలో మూవీ టీం ఎలాంటి హడావిడి ఆర్భాటాలకి పోలేదు. ప్రమోషన్స్లో కూడా చాలా లో ప్రొఫైల్ మెయింటైన్ చేస్తూ వస్తున్నారు. ఎందుకంటే భారీగా ప్రచారం చేసి ఫ్యాన్స్లో అంచనాలు పెంచే కంటే కంటెంట్ మీద నమ్మకంతో వారిని థియేటర్కి రప్పించాలనే ఆలోచనలోనే ఈ నిర్ణయాలు తీసుకున్నట్లు తెలుస్తోంది. ఇక్కడ మరో విశేషం ఏంటంటే Prabhas నటించిన రీసెంట్ మూవీ సలార్ విడుదలకు ముందు కూడా ఎలాంటి ప్రీ రిలీజ్ ఈవెంట్ నిర్వహించలేదు. ఇప్పుడు అదే రూటులో కల్కి కూడా వెళ్తుంది. kalki 2898 AD makers మొదటి నుంచి సినిమాకి స్పెషల్ ప్రమోషన్సే ఎంచుకుంటున్నారు. మొదట్లో ఐపీఎల్ మ్యాచ్ల సమయంలో ప్రత్యేక ప్రోమోలను టెలికాస్ట్ చేసి సినిమాను మార్కెట్ చేశారు. అనంతరం ప్రత్యేకంగా రూపొందించిన వెహికల్ బుజ్జిని పరిచయం చేస్తూ ఓ ఈవెంట్ చేశారు. ఇప్పుడు దర్శకుడు నాగ్ అశ్విన్తో సోషల్ మీడియాలో కల్కి గురించి వివరిస్తూ స్పెషల్ ఎపిసోడ్లను వదులుతున్నారు. ఇలా ప్రమోషన్స్ను చాలా డిఫరెంట్గా చేస్తుంది మూవీ టీం. అయితే కల్కి టీం ఏమనుకున్నా కానీ చాలా ఆశగా ప్రీ రిలీజ్ ఈవెంట్ కోసం ఎదురు చూసిన ఫ్యాన్స్ మాత్రం కాస్త హట్ అవుతున్నారు.